రేపు మనకి 1/10/2025 మనకి అక్టోబర్ నెల మొదటి రోజు, అలాగే మహానవమి కూడా. ఈ రోజు మీరు ఒక చిన్న ముఖ్యమైన పని చేయడం వల్ల మీ ఇంటికున్న కనుదృష్టి, నాగదృష్టి, ప్రతికూల శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో పటాపంచలు అయిపోతాయి. ఏం చేయాలంటే మీరు రేపు రాత్రి అంటే మహానవమి రోజు రాత్రి, ఇంకా క్లియర్ గా చెప్పాలంటే మనకి బుధవారం రోజు రాత్రి ఒక చిన్న పేపర్ కప్పులు అనేవి ఒక 4 తీసుకొని కళ్ళుప్పుని అనేది కొత్తగా తెచ్చి పెట్టుకోండి. ఒక కేజీ కళ్ళుప్పు తెచ్చుకోండి, 10 రూపాయలు 15 రూపాయలు ఉంటుంది, అంతనే ఎక్కువ తెచ్చి ఆ చిన్న కప్పులు 4 కప్పుల్లో అనేది ఫిల్ చేసి మీ ఇంటికి 4 మూలల 4 కప్పుల్ని పెట్టండి. పెట్టి అలాగే ఉంచేయండి. ఉంచేసి మూడవ రోజు అంటే దసరా అయిపోయిన మరుసటి రోజు తీసి ఎవరు తొక్కని చోట వేయండి. ఇలా చేయడం వల్ల మీకున్న ఆ దుష్ట శక్తుల ప్రభావం, ఏదైనా ప్రతికూల శక్తులు ఏమైనా ఏది ఉన్నా సరే అవన్నీ కూడా పటాపంచలు అవ్వడమే కాకుండా మీ ఇల్లు అనేది ఒక ప్రశాంతమైన వాతావరణంలో నెలకొంటుంది. పాటించి చూడండి.